శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలిపట్నం నందు అమెరికన్ బాప్టిస్ట్ మిషనరీస్ వారిచే ABM పాఠశాలను మరియు హాస్పిటల్ను ఏర్పాటు చేశారు, కులమతాలకు అతీతంగా అందరూ విద్యావంతులు కావాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆనాటి అమెరికన్ బాప్టిస్ట్ మిషనరీస్ వారు భారతదేశ వ్యాప్తంగా పలు విద్యా సంస్థలను, హాస్పిటల్స్ను ఏర్పాటు చేశారు, కావలిపట్నం నందు ABM 1989-1990 సంవత్సరం 10వ తరగతి విద్యాభ్యాసం చేసిన 10వ తరగతి బ్యాచ్ విద్యార్థిని విద్యార్థులు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు, గత 35 సంవత్సరాల తర్వాత విద్యార్థిని విద్యార్థులు మరియు తమకు విద్యాబోధలు, క్రమశిక్షణ, విలువలతో కూడిన విద్యను నేర్పించిన గురువులకు ఆత్మీయ సమావేశం నందు సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు, పై కార్యక్రమంలో గత 35 సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థులు ఆత్మీయ సమావేశంలో కలవడం, తమ గురువులను సన్మానించుకోవటం ఎంతో సంతోషంగా ఉందని, గురువులు తమ విద్యార్థిని విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఎదిగి గురువులను గుర్తించుకుని తమకు సత్కరించడం ఎంతో సంతోషంగా, ఆనందంగా ఉందని ఆనాటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు సభలో తెలిపారు, పై కార్యక్రమంలో 1989-1990 సంవత్సరం ABM పాఠశాల నందు 10వ తరగతి బ్యాచ్ ఆత్మీయ సమావేశంలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థి బృందమా, మీకు మా మనఃపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. చిన్న బిడ్డలు మీరు, మా ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉండాలి. మీరు మా కన్న బిడ్డల వలె మేము చిన్న క్లాస్ నుండి మీరు ఎదిగి మా దగ్గర ఎంతవరకు చదివారో అంతవరకు మిమ్మల్ని మా బిడ్డలుగా, మా కన్న బిడ్డలుగా ప్రేమించి మిమ్మల్ని మంచి మార్గంలో నడపాలని దేవుని నామంలో ప్రార్థిస్తూ మీ కొరకు అనుదినము మేము దేవుని ప్రార్థించుకుంటూ ఉంటాం. బిడ్డలైనా మీరు ఒక్కొక్కరిని చూస్తుంటే మా కడుపులు నిండిపోతున్నాయి. హల్లెలూయా. మరే బిడ్డలు ఇంత చక్కని ఉన్నతమైన స్థితికి మీరందరూ వచ్చినందుకు దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నానండి. ఒక్కొక్క బిడ్డను చూస్తుంటే మీ అభివృద్ధిని చూసి, మీ ప్రేమను చూసి, మీ ఆప్యాయతను చూసి నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే మరి మిమ్మల్ని ఒకవేళ మేము మంచి స్థితిలో తేవాలని, ఉన్నతమైన మార్కులు పొందాలని ఒకవేళ కొట్టినా కొట్టుండొచ్చు, కానీ అది మేమేంటంటే మాకు ఒక వాక్యం ఉంది, రక్తం వాడకపోతే బిడ్డలు మంచి మార్గంలో నడవరని.
అన్నా విన్సెంట్.
అందరూ చప్పట్లు కొట్టి.
Lower section Satyavathi madam, higher section Kasturi madam. Hindi 10th class ఎలా పాస్ అవ్వాలంటే క్వశ్చన్ తిరిగి రాస్తే పాస్ అవుతారు. మేడం మనకి మన ఫిఫ్త్ క్లాస్ హిందీ ఉందండి. హిందీ ఎక్స్ట్రా క్లాస్ వస్తే చేతి తిప్పి స్కేల్ కొట్టేటువంటి మేడం సత్యవతి మేడం. ఆ విధంగా మీ అందరూ కూడా హిందీ మీరు చెప్పినటువంటి సూత్రాలు పాటించి 10th class pass అయ్యేటువంటి వ్యక్తులు మేడం.
చాలా కన్నుల పండుగగా చాలా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం జరుగుతోంది. ఇంత కలర్ఫుల్ గా ఇద్దరు మేడమ్స్ కూర్చోబెట్టి ఇలా చక్కగా సన్మానం చేయడం చాలా చాలా బాగుంది. ఈ సందర్భంలో మన సత్యవతి మేడం గారి విద్యార్థి మన జయప్రద వాళ్ళ
పూర్వ విద్యార్థులైన మీ అందరికీ నా శుభాకాంక్షలు, ఎట్ the same time ఆశీర్వాదాలు కూడా. ఎందుకంటే నిజంగా నాకు కొంచెం సిగ్గుగా కూడా ఉంది, అంటే పెద్దదాన్ని అయిపోయాను కదా. I'm 76 plus, అందుకని గుర్తుపట్టలేకపోతున్నాను. ఎంత పోతున్నాను, మీరు చెప్పండి. అక్కడ మా స్కూల్లో ఉన్నప్పుడు, 10th లో ఉన్నప్పుడు యూనిఫామ్ లో ఉండేవాళ్ళు. ఆడపిల్లలు స్కర్ట్ బ్లౌజ్ వేసుకునేవాళ్ళు, మేమేమో షార్ట్స్ వేసుకునేవాళ్ళు. మరి అట్లాంటి వాళ్ళు ఇప్పుడు ఇంత పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత మేము గుర్తుపట్టడం కష్టమే. అందుకని ఎవరు అని అడగడానికి నాకు సిగ్గు అనిపిస్తా ఉంది. మీరు చెప్పుకుంటున్నారు పేర్లు, చాలా సంతోషం. ఇంకో మాట చెప్పమంటారా? మా రొటీన్ లైఫ్లో ఇప్పుడు నేను మా హస్బెండ్, మా అమ్మాయి ఒకతే, తను ఢిల్లీలో ఉంటుంది, ఎంఎస్సి బయోటెక్నాలజీ, వాళ్ళ హస్బెండ్ సాఫ్ట్వేర్, అక్కడే ఉంటారు వాళ్ళు.
Former student of ABM school, madam. Your child is also former student of the
చెప్పారు మన హెర్బర్ట్ సార్ కదా అని. అప్పుడు గుర్తొచ్చింది మా సీను చెప్పిన తర్వాత. బాపట్ల నుంచి వచ్చారు. మా అందరి చివరి వరకు ఉండండి. మధ్యాహ్నం ఈవెంట్స్ ఉన్నాయి, ఎవరు కూడా వెళ్ళొద్దు. మీ అన్ని
జీవన్కి సన్మానం మధ్యాహ్నం జీవన్కి.
చిట్టిబాబు, చిట్టిబాబు.
చిట్టిబాబు ద్వయం.
సార్కి సన్మానం లాస్ట్ లో చేస్తున్నాం, బట్ not least నాకు పదం ఉంది కదా, సో అందరూ కలిసి సార్తోనే ఫోటో దిగడం మాకు అదృష్టంగా భావిస్తున్నాం sir.
Okay, ready, 1 2 3. అలాగే ఉండండి. Okay, ready ready ready, wait. Okay, ready ready, 1 2 3. అలాగే ఉండండి, వెయిట్. ఒక్క నిమిషం,
చిల్డ్రన్స్ అందరూ వస్తే బాగుంటుంది. వచ్చేయండి మా పాప.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే, అందరు ఊపాలి, చేయి ఊపాలి. అందరు స్మైల్గా ఉండాలి, స్మైల్. అన్న ఇటు చూడండి అన్న, ఇటు చూడ మాకు ఇటు చూడ. అందరూ ఒకసారి సౌండ్ చేయండి, సౌండ్ చేయండి.
థమ్స్అప్ అంటే జీవన్ గారు మళ్ళీ పైకి ఎన్ని చూస్తారు. 2 ready, 1 2 ready, 1 2 ready, 1.
ముందుగా నా పేరు మురళీ బచ్చు, నేను కావలి వాస్తవ్యుడిని. ప్రస్తుతం నేను వాషింగ్టన్ డీసీలో ఉంటుండగా గత 15 ఏళ్ళుగా. ఇప్పుడు ఈ 35 సంవత్సరాల రీయూనియన్ ఫంక్షన్ గురించి వేరే వేరే వర్క్ మీద కూడా నేను కావలికి రావడం జరిగింది, మా అమ్మగారికి కొంచెం బాగాలేక. అయితే ఇప్పుడు ఈ ABM school, IBM high school, American Baptist Missionary School, 35 years old, 1989-90 batch the 35 years reunion జరుగుతుంది. ఎంతో ఉత్సాహంగా టీచర్లు, పాత విద్యార్థులు అందరం పాల్గొన్నాము. ముఖ్యంగా చెప్పాలంటే స్కూలు ఎప్పుడు కూడా ABM కావలి అందరినీ సమానంగా చూసింది. కులము, మతము లేదంటే ఇంకొక విచక్షణ అంటే లేకుండా, ఎటువంటి విచక్షణ లేకుండా అందరినీ సమానంగా కుల మతాలకు అతీతంగా వాళ్ళ కన్న బిడ్డలాగా మమ్మల్ని చూసుకున్నారు. ఇప్పుడు కొంచెం విద్యా వ్యవస్థ అప్పుడున్న భయం, క్రమశిక్షణ కొంచెం తగ్గిందని నాకు అనిపించింది చెప్తున్నాను. కొంచెం పాత విలువలు పేరెంట్స్ ఇప్పుడుండే జనరేషన్ కి తెలియపరిస్తే కొంతవరకన్నా అది ముందుకెళ్తది. అంటే ఒక క్రమశిక్షణ ఉంటే దాంట్లో శిక్షణ అనేది, డిసిప్లిన్ అనేది, తల్లిదండ్రులు అనేవారు వాళ్ళకి జన్మనిస్తారు, కానీ గురువు మాత్రం మనం నెక్స్ట్ లెవెల్ కి అంటే ఎంతో ఉన్నతంగా ఉన్నతంగా ఎదగాలని కోరుకుంటూ తను అహర్నిశలు మనతో పాటు ఉండి మనకి సహాయ సహకారాలు అందిస్తూ మనల్ని గైడ్ చేయడం, అంటే ప్రతి క్షణం మనల్ని కనిపెట్టుకునేసి మనకి ఇలా ఇలా చేసుకోండి అని ఒకలాంటి సలహాలు ఇచ్చి నెక్స్ట్ లెవెల్ తీసుకునేది గురువు మాత్రమే. అందుకే అంటారు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తల్లిదండ్రుల తర్వాత నెక్స్ట్ మనకి తల్లిదండ్రులు లాంటి వారు మన గురువులే. వాళ్ళని చక్కగా మనం వాళ్ళని ఎప్పుడు అభినందిస్తూ వాళ్ళ మార్గదర్శకాలు మనం ఫాలో అయితే ఎంతో మంచిదని నా ఉద్దేశం.
అందరికీ నమస్కారాలండి. నేను Kasturi Devi, retired teacher in ABM school. ఈరోజు పూర్వ విద్యార్థులందరూ 1990 బ్యాచ్, 10th batch విద్యార్థులందరూ, 89 and 90 batch 10th class విద్యార్థులు పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకుంటున్న సందర్భంగా నేను మీ ముందుకు ఈ కొద్ది మాటలు మాట్లాడడానికి వచ్చున్నానండి. మరి ABM మిషన్ స్కూల్ ఒక సమయంలో ఎలాగ వర్ధిల్లిందో పెద్దవాళ్ళకు తెలిసి ఉంటుంది. మరి క్రిస్టియన్ మిషనరీస్ అమెరికా నుంచి వచ్చి ఇక్కడ మరి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళకి అది పేద అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, కానీ జాతి కుల మత భేదాలు లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా విద్య వైద్య సౌకర్యం కలిగి ఉండాలని ఉద్దేశంతో మరి అక్కడ మరి ప్రతి ఊరిలో పెద్ద పెద్ద ఊర్లకు కావలి, నెల్లూరు, గుంటూరు, ఒంగోలు ఈ ఊర్లలో స్కూల్స్, హాస్పిటల్స్, చర్చెస్ ఎస్టాబ్లిష్ చేశారండి. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మరి క్రైస్తవ మతం యొక్క ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ప్రేమ, దయ, కనికరం. దాని వలన మరి ప్రతి ఒక్కళ్ళకి విద్య ఉండాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ప్రతి ఒక్కళ్ళకి ఆరోగ్యం ఉండాలి, అన్నింటికి మించి వాళ్ళు కూడా సత్ప్రవర్తన కలిగి ఉండాలంటే కొన్ని రిలీజియస్ బౌండ్స్ ఉండాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు స్థాపించారు. అలా స్థాపించబడినటువంటి ABM మిషన్ స్కూల్ ఒక సమయంలో అది మరి మిడిల్ స్కూల్ గానే ఉండింది. తర్వాత అది అంచెలంచెలుగా పెరిగి ABM high school మరియు జూనియర్ కాలేజీగా వర్ధిల్లిందండి.
ఆ సందర్భంగా నేను కొన్ని విషయాలు మీతో మాట్లాడుతున్నాను. మా విద్యార్థులు మరి మమ్మల్ని 35 సంవత్సరాల తర్వాత జ్ఞాపకం చేసుకొని ఈ విధంగా సత్కరించడానికి వారికి ఉన్నటువంటి మంచి మనసును బట్టి నేను స్టాఫ్ తరపున, అందరి తరపున, ఉపాధ్యాయ బృందం తరపున నేను వారికి ఆశీస్సులు అందజేస్తున్నానండి.
మీరు ఎన్ని సంవత్సరాలు ABM స్కూల్లో టీచర్గా పనిచేశారు మేడం?
నేను 38.5 సంవత్సరం ABM స్కూల్లో చేశానండి.